నాన్నగారు యజ్ఞం చేస్తున్నాడా?
సోదరి సోదరీమణులకు నమస్కారం అండి.
మనల్ని మాత్రం పిలువలేదా? ఏమంటున్నారు స్వామి అని అన్నది. అంత పరమేశ్వరుడు సతీ,
మనము ఇక్కడ
పెద్ద ముత్తైదువు, ఇంటికి పెద్ద కూతురువి కనుక నిన్ను నన్ను మాత్రమే మీ నాన్నగారు ఉన్న పగ చేత అప్పటికప్పుడు
ఆంథ్రాపారిస్ తెనాలి పాత శివాలయం. ఈరోజు కార్తీక సోమవారం పవిత్రమైన రోజు సందర్భంగా 4K వాక్లో
ఆ యజ్ఞానికి మనకు మాత్రమే పిలుపు రాలేదు, ఏమంటావు?
ఇక్కడ ఒకసారి మనం పరిశీలిద్దాం.
సంతాపిస్తావా అన్నాడు పరమేశ్వరుడు.
అయితే భక్తులు బాగా ఎక్కువగా వచ్చారు కార్తీక సోమవారం సందర్భంగా.
నా తండ్రి గారు దక్ష ప్రజాపతి యాగం చేస్తున్నాడా? యజ్ఞకర్త
పూజా కార్యక్రమాలకి ఉదయం పూటే ప్రాతకాల సమయం నుండి బాగా వచ్చి పూజలు చేస్తున్నారు.
నాన్న యాగం చేస్తున్నాడా? ఇది నమ్మశక్యంగా అక్కడ ఏం జరిగిందో
మీకు తెలియజేయడం కోసం, మీకు కూడా ఈ రూరల్లో ఉండేవాళ్ళు కూడా ఇది తెలియదు చాలామందికి. ఎక్కడికెక్కడ స్థానికంగా వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. అయితే మన పాత శివాలయంలో ఎట్లా జరుగుతుంది ఏంటనేది మీరు చూస్తారని ఒకసారి మీకు ఇది ఈ వీడియో ద్వారా పరిచయం చేస్తున్నాం.
మీరు అనుమతిస్తే ఒకసారి అలా వెళ్ళి ఇలా వస్తాను స్వామి అన్నది
చూడండి,
ఆ మాటలకు పరమేశ్వరుడు
వందలాది వేలాది మంది భక్తులు.
విలువని పేరంటానికి వెళ్ళకూడదు.
ఈ పాత శివాలయం పెద్ద ప్రాంగణం అండి.
పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని నీకు తెలియదా అన్నాడు పరమేశ్వరుడు.
ఇక్కడ చాలామంది
మీరు ఏమైనా
అసలు విపరీతంగా చాలామంది భక్తులు
ఎవరు? మా నాన్నగారు కనుక
లెక్కకందని రీతిలో ఉన్నారు. ఈరోజు కార్తీక సోమవారం శుభ సందర్భంగా
తెలుసుకోవాలని నాకు చాలా ఆశగా ఉంది స్వామి. మీరు అనుమతిస్తే ఒక్కసారి అక్కడ ఏం జరిగిందో తెలుసుకొని వెంటనే వస్తాను స్వామి అని అన్నది ఆ తల్లి, ఆ తల్లి మాత, ఆ సతీదేవి.
చూస్తున్నారుగా.
అంత పరమేశ్వరుడు సతీ అందరూ వెళ్తున్నారు.
అశేష భక్తజనం ఇక్కడ విశేషమైన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ప్రాతకాల సమయం నుండి కూడా.
ఆ సభలో నా మీద ఉన్న పగ చేత ఈ యజ్ఞాన్ని తలపెట్టాడు. కనుక అందరినీ పిలిచినట్టుగా మనల్ని పిలవలేదు. ఆ పరాభవానికి అక్కడికి నీవు వెళితే పరాభవం చెందుతావు కనుక అక్కడికి వెళ్ళకూడదు అని అన్నాడు పరమేశ్వరుడు. స్వామి, మీరు వెళ్ళటానికి అనుమతి ప్రసాదించండి.
సూర్యోదయం ముందు నుంచే
ఇలా వస్తాను
ఇక్కడికి వచ్చి అందరూ భక్తి ప్రపత్తులతోటి భక్తకోటి అంతా
ఏమైనా చెప్పండి. స్వామి, మీ అనుమతి కోసం చూస్తున్నాను. మీ అనుమతిస్తే అలా వెళ్తాను స్వామి. అక్కడ ఏం జరిగిందో కనుక్కొని వస్తాను స్వామి అని
ఎంతో నిష్టగా శ్రద్ధతో పూజలు చేస్తూ ఉన్నారు. చూస్తున్నారుగా, గమనిస్తున్నారుగా. ఇది మన పాత శివాలయం తెనాలి.
భాగ్యాలతో తులతూగుతున్నా. పేదలైనను పుట్టింటి మీద.